కార్తీక మాసం ప్రాముఖ్యత, మాఘమాసం స్నానానికి, నది స్నానానికి ప్రాముఖ్యత. దీపావళి గురించి రెండు మాటలు తెలుసుకుందాం. దీపాలు ఎందుకు వెలిగించాల అంటే దానికి రెండు రకాలుగా ఉంటుంది శాస్త్రాలు చెప్పిన దాంట్లో. దీపం వెలగడం వల్ల ఇప్పుడు శీతలకాలం, ఈగలు వస్తాయి, దోమలు, కాబట్టి దీపానికి వెలుతురుకు దోమల పోటు ఉండదు, దోమల బాధ ఉండదు అని ఒకటి. రెండవది ఆధ్యాత్మిక పరంగా, అది ప్రకృతి పరంగా. ఆధ్యాత్మిక పరంగా దీపం వెలిగించడం వల్ల చీకటిని తొలగించి వెలుతురునిస్తుంది. ఎక్కడ చీకటి వెలు తొలగిస్తుంది? ప్రకృతిలో ఉన్నటువంటి చీకటిని తొలగిస్తుంది, వెలుతురునిస్తుంది. అది రెండవది. ఆత్మలో ఉన్నటువంటి అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే జ్యోతిని వెలిగించుకోవాలనే ఆ పరమేశ్వరుని సన్నిధానం నందు ఆకాశ దీపం, ఆకాశంలో దీపం ఎలా వెలుగుతుందో మన దీపం కూడా ఆ ఆకాశంలో అలా వెలగాలి. ఎట్లా వెలగాలి అంటే దానికి ఉదాహరణ చిన్నది. ఒక జీవితంలో ఒకడు చాలా ఇబ్బందిగా ఉన్నాడు, కూడికి అన్నం లేక చస్తున్నాడు. వాడిని చూసి అందరూ చీ కొడతారు. అటువంటి వాణ్ణి ఒక మనిషి చేపట్టి వానికి వృత్తిపరంగా జీవనాధారం చేసి కొంత డబ్బు సాయం చేసి జీవనోపాయం చేసి అతని జీవన మార్గానికి నడిపించుకునేటానికి స్థితిగా నిలబెడితే అప్పుడు వాడు ఒక స్థితిలో ఉంటాడు. పోతూ పోతూ వచ్చి పోయే వాళ్ళు, రా మొన్నైతే ఎట్లుండే కదరా, ఇప్పుడు ఏమి ఇంత అయిందిరా నైనా, నాకు ఫలానా ఆయన దీపమేనైనా నాది ఇది.
ఉమ్, అవు.
బాగా నా అనుభవంలో చెప్తున్నా ఇది. మా నాయన చెప్పేవాడు శాస్త్రాల్లో ఉండేది చూసి. రెండవది మా ఆయన ఫలానా ఆయన పెట్టిన దీపము నాయన నాకు ఇది, ఈరోజు నేను ఇట్లా ఉన్నా అంటే ఆయన వెలుగులో నేను ఇక్కడ ఉన్నా అంటే చూడండి, అటువంటి దీపం వెలిగించాల మనిషి. ఇక్కడ ఉన్న దీపం ప్రకృతిని వెలుతుని చీకటి పోగొడుతుంది, కానీ ఆధ్యాత్మికంగా మనసుల్లో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించే జ్ఞాన జ్యోతిని వెలిగించుకోవాలి, ఫస్ట్ పాయింట్. అందుకోసమే ఈ కార్తీక దీపాలు వెలిగించి మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి, మమకారాన్ని తొలగించి, అహంకారాన్ని తొలగించి జ్ఞానం అనే జ్యోతిని భగవద్గీతలో చెప్తుంది. జ్ఞానం అనే జ్యోతిని వెలిగిస్తే కర్మం అనే పాపం భస్మం అయిపోతుంది. బండెడు కట్టెలలో ఒక్క మోపు పచ్చి కట్టెలు వేస్తే ఏమవుతుంది? బండెడు పచ్చి బండెడు ఒట్టి కట్టెలలో ఒక పచ్చిడు ఒక మోపు వేసినా భస్మం అయిపోతుంది. కానీ బండెడు పచ్చి కట్టెలలో ఒక్క మోపు ఒట్టి కట్టెలు వేస్తే, కాబట్టి జ్ఞానాన్ని పెంచుకోవడానికి కార్తీక దీపాలు వెలిగించి మన జీవితాన్ని కూడా పది మందికి వెలుతురిచ్చేటట్టు జీవించుకోవాలనే కార్తీక దీపం. ఇది కార్తీక పురాణంలో వస్తుంది, శాస్త్రాల్లో ఉన్నది, అనుభవంలో ఉన్నది. మనం అనంగా కూడా వింటూ ఉంటాం, నైనా పలానా దీపమే నేను ఇక్కడ ఉన్నా అంటే.
ఇది కూడా నా దీపం కూడా మా నాయన మా అమ్మ జన్మాన్ని ఇచ్చినందుకు వాళ్ళ దీపమే నేను ఇక్కడ. ఈ దీపం కూడా తల్లిదండ్రుల దీపమే. వాళ్ళు ఏమి ఇచ్చారా, కోట్లు ఇచ్చారా కాదు, నలభై ఎకరాలు ఇచ్చినా నాలుగు ఎకరాలు నాలుగు నాలుగు సెంట్లు లేకుండా అయిపోయింది. మనిషిని మాత్రం నిలబడినా అక్షరాల గట్టిగా చెప్పగలుగుతుంది. ఎందుకంటే అది అనుభవంలో మనిషి దీపంగా వెలిగించి చచ్చినా బ్రతికినట్టుండాలి, బ్రతికి చచ్చేటట్టు జీవించకూడదు మనిషి. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. కానీ జీవితంలో ఒక జపం చేసుకోవాలి. ఏం జపం అంటే శాంతంగా ఉండాలంటే ఇది నాది కాదు, ఇది నాది కాదు, ఇది కళ, ఇది కళ, ఇది కళ, గంటకోపారి జపం చేసుకున్నారా కలే కదా. ధనం ఇవాళ వచ్చిందంటే కలే, రేపు పోతుందంటే కళనే. వచ్చింది కళ, పోయింది కళ. నిన్నటిది మనకు అదృష్టం ఉండి వచ్చింది, రేపు జరిగేది తెలియదు. ఇవాళ ఎదుట ఉన్నదాన్ని అనుభవించుకుంటూ ఉంటే ఆనందం అదే. ఎదుట లేని దానికోసం పారాడితే మనిషికి అశాంతి. కాబట్టి జీవితం అంతా ఒక కళ. కళలో మేడిమిద్దలు కట్టినాం, మేలుకొస్తే ఏం లేదు. ఈ జీవితం కూడా అంతే. ప్రపంచమంతా కలే. డబ్బు వచ్చిందన్నా కలే, పోయిందన్నా కలే. మీరందరూ కలిసినారనేది ఒక కళనే, మళ్ళీ కలతలేదనేది ఒక కళనే. కాబట్టి అలాగ జపం చేసుకుంటున్నారు దినం, ఇదంతా ఒక కళ, ఇదంతా ఒక కళ. గంటకొకసారి జపం చేస్తే ప్రశాంతంగా జీవించవచ్చు, డబ్బుతో అవసరం లేదు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎందుకంటే మనకు ఈరోజు.